పూలను పూజించేటువంటి ప్రకృతి పండుగ, తెలంగాణకే సొంతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయమైనటువంటి బతుకమ్మ పండుగ హన్మకొండలో ఉన్నటువంటి పద్మాక్షమ్మ టెంపుల్ వద్ద అంగరంగ వైభవంగా జరుగుతుంది. అత్తగారింటికా నుంచి తల్లిగారింటికి, పుట్టింటికి వచ్చినటువంటి ప్రతి ఆడబిడ్డ తనకిష్టమైనటువంటి బంగారు బతుకమ్మని పేర్చి అందులో గారాల గౌరమ్మను పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి గౌరమ్మను గంగమ్మ చెంతకు చేర్చేందుకు వచ్చి ఆట పాటలతో లయబద్ధమైనటువంటి నృత్యంతో రాగయుక్తమైనటువంటి పాటలతోటి మొత్తంగా కూడా నృత్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క ఆడపడుచు కూడా మొత్తం ఆనంద పరవశంతో నృత్యం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు ఈ మొత్తం ఈ హనుమకొండలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం అంటే బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఆడబిడ్డలకి అదొక ఆనందము, ఆనంద పరవశం పొందేటువంటి పండుగ. ఈ పండుగకు సంబంధించి కొంతమందితోటి మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆడబిడ్డలకు సంబంధించినటువంటి ఇష్టమైనటువంటి పండుగ, ఈ పండుగకు సంబంధించినటువంటి ప్రత్యేకత మీద అమ్మ, ఆడపిల్లలకి ఇష్టమైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ కోసం ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు తల్లి?
ప్రిపేర్ అంటే ఇక బతుకమ్మ అంటే తెలంగాణలో పెద్ద పండుగ మన బతుకమ్మ. దీనికోసం మనము ఎప్పటి నుంచి అంటే ఒక సంవత్సరం నుంచే ప్రిపేర్ అయితే వస్తూ ఉంటాము. ఏంటంటే ఒక 1 మంత్ నుంచి కొంచెం వర్షాలు అవి వాటి కారణంగా కొంచెం ఇదైపోయినాము. కానీ మొత్తానికి మేము ముందుగానే ఒక 2 నెలలు 3 నెలల నుంచి ప్రిపేర్ అయ్యి ఇక ఇట్లా ఆడుతున్నాము.
సో బతుకమ్మ పండుగకు వస్తే ఇక్కడ ఆడుతున్నారు, పాడుతున్నారు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ వీళ్ళంతా కలుస్తున్నారా? ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఇక్కడ పంచుకుంటున్నారు?
నేను యాక్చువల్గా మాది హైదరాబాద్ అండి. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఊరు అనమాట ఇది. మాకు ఎక్కువ మాది ఖమ్మము యాక్చువల్గా. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువ ఇట్లాంటివి ఉండవు అనమాట బతుకమ్మలు అనేటివి. ఎక్కువ సంక్రాంతి చేసుకుంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్ళైన తర్వాత బతుకమ్మ అంటే ఈ విధంగా ఉంటుందా అనే విషయం నాకు అర్థమైంది అనమాట. అట్లా ఉండేది మాది.
ఇది ఒక డిఫరెంట్ ట్రెడిషన్.
అసలు
పూలను పేరుస్తూ, అంటే బంగారు బతుకమ్మను పేరుస్తూ అందులో గౌరమ్మను పెట్టుకొని వీళ్ళంతా ఆడడం అనేటువంటి నువ్వు ఖమ్మంలో చూడలే ట్రెడిషన్, వరంగల్ ఉత్తర తెలంగాణ కింద వరంగల్లో చూసి ఎట్లా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. నాకు పెళ్ళై వరంగల్ వచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను. <laughs> తెలంగాణ కోడలుగా యాక్చువల్ చెప్పాలంటే తెలంగాణ కోడలుగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఈ సద్దుల బతుకమ్మ అనేది ప్రతి ఈ తెలంగాణ ఆడబిడ్డలకి కోడళ్ళకి పెద్ద పండుగ.
సో ఇది అంటే తను ఖమ్మం నుంచి వచ్చినటువంటి, తన తల్లిగారి ఇల్లు ఖమ్మం, వరంగల్కి కోడలుగా వచ్చింది. ఇట్లాంటి అరుదైన పండుగని నేను చూడలేదు, ఇందులో ఆడి పాడడం అనేటువంటిది సంతోషంగా ఉంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచు తెలియజేస్తున్నారు. మరికొంతమందితో మనం ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ మన కొంతమంది ఉన్నారు. చెప్పమ్మా, బతుకమ్మ అనేటువంటిది ఆడబిడ్డలకు సంబంధించినటువంటి ఇష్టమైన పండుగ. ఈ పండుగ కోసం ఎట్లా ఎదురు చూసినావు తల్లి నువ్వు?
చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే తెలంగాణలో అందరికన్నా బెస్ట్ ఫెస్టివల్ కాబట్టి ఏంటంటే పూలతోనే సంబరంగా చేసుకునే పండుగ కాబట్టి ఎంతో ఆనందంగా ఉంటుంది. సంవత్సరాలు సంవత్సరాలు చేసుకున్నా మాకు మాత్రం ఆనందం తీరదు అన్నట్టు. సంవత్సరం పొడుగుతా చూసుకొని 9 రోజులు ఆడే పండుగ కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది. పట్టు చీరలు నగలు కొనుక్కొని ఎంతో ఆనందంగా ఉండే ఆడబిడ్డల పండుగ అన్నట్టు.
So Madam మీరు చెప్పండి, అంటే ఈ పండుగ ఆడబిడ్డలకి ఇష్టమైనటువంటి పండుగ, ఈ పండుగ కోసం ఆడబిడ్డగా ఎదురు చూసారా, ఎట్లా ఉంది?
Thank you.
చాలా ఎదురు చూస్తామండి. సంవత్సరం అంతా ఎదురు చూసే 9 రోజుల పండుగ ఇది. ఎంగిలిపూల బతుకమ్మతోటి స్టార్ట్ అయ్యి సద్దులతోటి ముగుస్తున్న ఈ పండుగ. ఇలా రావడము, పద్మాక్షి టెంపుల్ దగ్గరికి రావడం చాలా సంతోషంగా ఉంది. 9 రోజులు ఆడుకునే వాళ్ళం ఇది వరకు, కాకపోతే ఇప్పుడు మాత్రం 2 రోజులతోటే ఉంటుంది. ఆ 9 రోజుల సంప్రదాయాన్ని కూడా మనం పాటిస్తే ఇంకా బాగుంటుంది అని నా ఉద్దేశం.
ఒక ఆడబిడ్డగా పూల పండుగను, పూలను పేరుస్తూ ఎట్లా మురిసిపోయినావు? ఆ పూలు ఎట్లా అనిపించింది ఆ పూలన్నీ ఒక్కొక్కటి పేరుస్తుంటే?
ఆయుర్వేద పరంగా ఈ పూలు అనేవి మనకు చాలా పేరొందినాయండి. భారతదేశంలో దొరికే పూలు ఎక్కడా దొరకవు. ఈ ప్రతి ఒక్క పువ్వు ఒక ప్రాముఖ్యతను కలిగి ఉంది. తంగేడు పువ్వు అయినా సరే, బంతి పువ్వు అయినా సరే, గునుగు పువ్వు అయినా సరే, ఇవి చెరువులలో పారే నీళ్ళల్లో వేసినప్పుడు ఆయుర్వేద గుణాలు కలిగి ఉంటాయి, ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి బతుకమ్మ పండుగ అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దీనివల్ల కూడా మనకు ముందు వచ్చే చలికాలంలో మనకు కావలసినంత ఇమ్యూనిటీ లభిస్తుంది. చాలా అదృష్టం ఈ పండుగను మనం జరుపుకోగలగడం.
సో అంటే ఈ రకంగా అంటే పూలు అనేటువంటివి ఆడపిల్లలకి చాలా ఇష్టం. అట్లాంటి ఆడపిల్లలు ఈ పూలను పేరుస్తూ మేడం, అంటే ఈ పూలను పేరవడం అనేటువంటి ఆడపిల్లలకి చాలా ఇష్టం. ఈ పూల పండుగ జరుపుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
అంటే మీరు ఫస్ట్ ఇక్కడికే వచ్చారా, ప్రతి ఏడు ఆడతారా, ఎట్లా ఉంది?
మమ్మీ వాళ్ళు ఇల్లు ఇక్కడే, సో ఇక్కడే ఆడతాం ఎప్పుడు వచ్చి.
మీరు అందరు ఇంట్లో బతుకమ్మను పేర్చిందా? ఈ పూలను పేర్చడం, గౌరమ్మని అందరు కలిసి గౌరమ్మని బతుకమ్మలో పెట్టడం, ఇదంతా ఈ ట్రెడిషన్ ఎట్లా అనిపించిందమ్మా?
బాగుంది. తెలంగాణలో ఇది మెయిన్ ఫెస్టివల్ కదా బతుకమ్మ అనేది, కాబట్టి చాలా హ్యాపీగా ఎవ్రీ ఇయర్ దసరా బతుకమ్మ ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాం. సో పెళ్ళికి ముందు ఇక్కడే, పెళ్ళి తర్వాత కూడా ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఆల్మోస్ట్ 25 ఇయర్స్ ఇక్కడే ఉండి సెలబ్రేట్ చేసుకోవడం అనేది.
బతుకమ్మ కోసం మీరు ఎదురు చూసారా?
డెఫినెట్గా, ఎందుకంటే అదే ఒక అకేషన్ కదా ఆడపిల్లలకి ఇట్లా ఒక లిబర్టీ వచ్చి డ్యాన్స్ చేయడం. సో అందుకని హ్యాపీగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఇక్కడ వాళ్ళకి సంబంధించిన అభిప్రాయాలు పంచుకుంటారు. ఇట్లా ఫ్రెండ్స్ కలిసిరా, ఎట్లాంటి షేరింగ్ జరిగింది ఇక్కడ మీకు?
యా, ఓల్డ్ ఫ్రెండ్స్, మా స్కూల్ ఫ్రెండ్స్ కానీ కాలేజ్ ఫ్రెండ్స్ కానీ ఇక్కడే కలుస్తారు మ్యాక్సిమం అయితే. ఇయర్ తర్వాత మళ్ళీ ఇయర్ తర్వాత కలిసేది ఇక్కడే, కాబట్టి మాకైతే చాలా హ్యాపీ.
సో ఆత్మీయులను, స్నేహితులను కలిసి ఈ పూల పండుగను మొత్తంగా కూడా అంటే నింగిలో సింగిడిలా ఆడపిల్లలు నృత్యం చేయడం అనేటువంటిది, ఆ పూల పండుగను ఒక్కొక్క పువ్వును పేర్చి ఆనందంగా ఆనంద పరవశులమయం. ఈరోజు నెమలి నాట్యం ఆడుతుందా అనే రీతిలో ఆడపిల్లలు లయబద్ధమైనటువంటి నృత్యాలు, బతుకమ్మ పాటలతోటి మొత్తం పద్మాక్షమ్మ గుట్ట అయితే హోరెక్కుతున్నటువంటి సిచ్యువేషన్ హన్మకొండలో ఉంది. కెమెరామెన్ సునీల్తో కేకే 10 TV Warangal.